హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈసారి ఫోటో ట్రేడ్ షోలో EditPoint India చాలా ఆఫర్స్ని, చాలా ప్రొడక్ట్స్ని మన వీడియో ఎడిటర్ డిజైన్ల కోసం తీసుకురాబోతుంది. మీకు అందరికీ తెలుసు, మెంబర్షిప్ అనే కాన్సెప్ట్ని మేము ప్రారంభించాం. Video editors and designers caring అన్నమాట. అంటే ఒక సంవత్సరం పాటు మిమ్మల్ని మేము కేర్ చేయడానికి, మీ యొక్క వ్యాపార అభివృద్ధి పెంపొందించడానికి మేము మెంబర్షిప్ ఆప్షన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. అయితే ఈసారి జనవరి మొదటి వారంలోనే మూడు, నాలుగు, ఐదు మన వైజాగ్లో ఎప్పుడైతే ఫోటో ట్రేడ్ షో నిర్వహిస్తున్నామో అందులో ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ సిక్స్ స్టాల్ నెంబర్ వరకు కూడా మన EditPoint India ఉంటుంది. మన ఎడిట్ పాయింట్ ఇండియాలో Edius, Premiere, After Effects, Title Point, Album Point, Invited ఇలా అన్ని రకాల అప్లికేషన్స్ మీద సరికొత్త ప్రొడక్ట్స్, సరికొత్త ప్రాజెక్ట్స్ మిమ్మల్ని అలరించబోతున్నాయి. మరి ఇవంతా కూడా అతి తక్కువ బడ్జెట్లో, అంటే వెయ్యి రూపాయల నుంచి మీకు మెంబర్షిప్ ప్రారంభమవుతుంది, మూడు వేల ఐదు వందల వరకు ఉంటుంది. అలాగే స్పెషల్గా ఈడిఎస్ మీద కూడా ప్రత్యేకమైన ఆఫర్ మీకు అందుబాటులో ఉంది. మరి అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఎడిట్ పాయింట్ స్టాల్ సందర్శించండి. మీకోసం మేము మా టీం ఎదురు చూస్తుంటాం. ఎడిటర్స్ అండ్ డిజైనర్స్ సంక్షేమమే మా లక్ష్యంగా ముందుకెళ్తున్న EditPoint India మీ అందరి కోసం ఎదురు చూస్తుంటుంది. మీరు ఎడిటర్, డిజైనర్ అయితే తప్పకుండా ఈసారి ఈ వైజాగ్ ఎక్స్పోని విజిట్ చేయండి, సరికొత్త అనుభూతిని పొందుతారు. మరి మీ అందరి కోసం నేను ఎదురు చూస్తుంటాను. Thank you, thank you very much.